నమస్తే, నేను మీ నగేష్. తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి కల్తీ నెయ్యి, దీనికి రిలేటెడ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల రాక సందర్భంగా తెర మీదకి వచ్చిన declaration వివాదం మరో వివాదానికి దారితీయబోతోంది. ఉప ముఖ్యమంత్రి pawankalyan అక్టోబర్ 2వ తేదీ తిరుమల శ్రీవారి దర్శనం కోసం వస్తున్నారు. ఆయన అక్టోబర్ 2వ తేదీ సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం దిగి అలిపిరి దగ్గరికి చేరుకుని, అలిపిరి నుంచి నడక మార్గంలో తిరుమలకు చేరుకుని అక్కడ ఆ రోజు రాత్రి బస అయ్యి 3వ తేదీ ఉదయం స్వామివారిని దర్శించుకుని అక్కడ ఆయన పశ్చాత్తాప దీక్ష విరమణ చేస్తారని చెప్పి పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ మధ్య తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిన నెయ్యి వాడారనే విమర్శలు, ఆరోపణలు, రకరకాల రాజకీయ కారణాలు, రాజకీయ విమర్శల నేపథ్యంలో pawankalyan నేను ఈ జరిగిన తప్పులకంతా ప్రాయశ్చిత్తం కోసం నేను ప్రాయశ్చిత దీక్ష తీసుకుంటున్నాను, 11 రోజుల పాటు ఈ దీక్ష చేస్తానని చెప్పేసి ఈ మధ్య తాడేపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ దీక్ష చేపట్టారు. ఈ దీక్షను 3వ తేదీ తిరుమలలో విరమించబోతున్నారు. అయితే pawankalyan దీక్ష తీసుకున్నారు, తిరుమలలో విరమిస్తున్నారు. ఇందులో వివాదం ఏముంది అనేది అనుమానం ఎవరికైనా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా declaration గురించి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం వీరంతా డిమాండ్ చేశారు, పెద్ద ఎత్తున రగడ రాద్ధాంతం రచ్చ చేశారు. అయితే pawankalyan గారు కూడా నేను బాప్టిజం తీసుకున్నాను, నా స్నేహితుడు ఒకతను బాప్టిజం తీసుకుంటూ నాకు కూడా బాప్టిజం ఇప్పించారనే ఒక వీడియో ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అలాగే pawankalyan గారి భార్య రష్యన్కు చెందిన ఆమె కూడా క్రిస్టియన్. ఆ తర్వాత pawankalyan గారు స్వయంగా ఒక మీటింగ్లో ఏం మాట్లాడారంటే, నా కూతురికి నా భార్య బాప్టిజం ఇప్పించింది, నేను అడ్డు చెప్పలేదనేది కూడా ఒక వ్యాఖ్య చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఈ కారణాలన్నింటి రీత్యా కూడా pawankalyan గారు కూడా హిందూ నుంచి కన్వర్ట్ అయిన క్రిస్టియనే అనేది ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలు ఒక వాదన తీసుకొని వస్తున్నాయి. అంటే ఇప్పుడు pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి కాబట్టి నిన్న ttd వాళ్ళు తిరుమలలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా అన్య మతస్థులు declaration ఇవ్వాలి అని తిరుమల మొత్తం దర్శనానికి పోయే మార్గంలో పెట్టినట్లు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టకపోవచ్చు. కానీ pawankalyan గారు ఇప్పుడు declaration ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ మొన్న జగన్ గారి పర్యటన సందర్భంగా ఆయన తిరుమల దగ్గరే వెంకటేశ్వర స్వామి మీద నాకు విశ్వాసం ఉందని చెప్పి declaration ఇచ్చిపోవాలని చెప్పి డిమాండ్ చేసింది కదా భారతీయ జనతా పార్టీ, లేకుంటే మేము అడ్డుకుంటామన్నారు. అనేక మంది స్వామీజీలు, శ్రీనివాసానంద స్వామి వీళ్ళంతా ఎవరో తిరుమలకు తిరుపతికి వచ్చి నానా రాద్ధాంతం చేశారు, మేము అడ్డుకుంటాం జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి declaration ఇవ్వాల్సిందని. సో ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేయడంలో తప్పేమీ లేదనుకున్నాం. ఇప్పుడు pawankalyan గారు కూడా నా ఫ్రెండ్ నాకు బాప్టిజం ఇప్పించారు, నా భార్య క్రిస్టియను, నా కూతుర్ని కూడా బాప్టిజం ఇప్పించామని చెప్పేసి చెప్పారు కదా. మళ్ళీ ఇదే ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు హిందూ మత సమాజాన్ని ఉద్ధరించేందుకు ముందుకొచ్చిన నిన్న తిరుపతిలో దీక్షలు చేస్తాం, అడ్డుకుంటామని ప్రకటించిన స్వాములు pawankalyan గారిని declaration అడుగుతారా లేదా? ఇది ఒక క్లారిటీ రావాలా. వాళ్ళు అడక్కపోయినా pawankalyan గారు declaration ఇచ్చి స్వామివారి దర్శనానికి వెళ్తారా వెళ్ళరా అనేది ఇప్పుడు తేలాల్సిన సమయం ఆసన్నమైంది. pawankalyan గారు పదవిలో లేకుండా ఈ వివాదం అంతా వచ్చి ఆయన దర్శనానికి వచ్చింటే ప్రభుత్వము ttd కూడా ఖచ్చితంగా ఆయన declaration ఇవ్వాలని అడిగి ఉండేవాళ్ళేమో. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి 100కి 100% తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన్ను declaration ఇవ్వమని చెప్పి అడిగే పరిస్థితి అయితే లేదు. సో pawankalyan గారు ఈ వ్యవహారానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉంటారు. declaration ఇస్తారా ఇవ్వరా? కాదు, నేను అసలు బాప్టిజమే తీసుకోలే, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలన్నీ మార్ఫింగ్ చేసినవి, నాకు సంబంధం లేదు అనే వాదన ఏమన్నా తెర మీదకి తెస్తారా? చూద్దాం.